నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
jangareddygudem దొరమామిడి నుంచి jangareddygudem వెళ్తున్న ఆర్టీసీ బస్సు ఉదయం 8 గంటల సమయంలో jangareddygudem హైవే వద్ద లారీ బస్సును ఢీకొట్టింది. సమాచారం తెలుసుకున్న పోలవరం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చిర్రి బాలరాజు గారు వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని ప్రమాద బాధితులను పరామర్శించి ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడి మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. ప్రమాద సమయంలో బస్సులో 50 మంది ప్రయాణికులున్నారని, 22 మందికి గాయాలు అయ్యాయని, ఇరువురి పరిస్థితి సీరియస్ గా ఉందని, ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకొని అత్యంత అవసరమైన వైద్యం అవసరమైన వారిని ఏలూరు ఆసుపత్రికి తరలించాలని అధికారులను కోరడమైంది.
నానా.